రా పంతులు తీసుకొచ్చేశాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా పెండా నీతో నేనా అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఇంతే అన్నయ్య గారు మహా చెల్లిప్పి అయ్యా మీ జోకులు తర్ద వేసుకోవచ్చు ముందు వచ్చి పెట్రోల్ం కూర్చోండి ఆ ఊరే ఊరే ఏంట్రా ఏంటిది నాకు తెలియకుండా నా పెళ్ళ అది నా స్టేషన్ లో ఏంటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫ్రే ఇంచేశారు దేవాలయం లాంటి పోలీస్ స్టేషన్ లో పెళ్లి చేసుకున్నారమ్మని మీరే కదా చెప్పారు ఆ నేను చెప్పానా చెప్పు చక్కురత అన్నయ్యరు వెతుపగి వసరివండి దేనికి ఆయన కాలి చంపేస్తావా నేనే కాల్చు చావడ అమ్మా నేనే వను అయితే

నీకు నాకు ఏ సంబంధం లేదు అండి హాయ్ కావాలంటే పోలీస్ అనేకండి యోటి దొరగారు అది వాళ్ళిద్దరికీ కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పోమని వాళ్ళు లాగ కలుసుకున్నారండి కలుసుకునేవారండి క్షేత సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చనవరిమై ఇంకా బుకై సార్ మీరు క్షమిస్తారైతే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి ఈ అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్ బాబాయ్ ఏంట్రా నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా రే ఇంతవరకు వచ్చాక నిజం చెప్పితే అసహ్యంగా ఉంటుంది సార్ వీడు ఈ అమ్మాయి సెల్లోకి వెళ్ళటం బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం నేను చాలా సార్లు చూశాను సార్ అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం చెవులో పిన్నిసులు పెట్టి తిప్పుకుంటూ రావడం ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్ చొక్కా బొత్తాలు విప్పితో మాట్లాడటం ఆ పిల్ల మేనరసం అవ్వ అవ్వా దొరగారు మీరొచ్చి ఇంతసేపు అయింది నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను కనీసం ఒక్క బొత్తం మీదైనా చేయసేనా రోడ్డు సార్ అడా ముక్కునోరు ముసుకు ఆయన కట్ట నేను కట్టను మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గరకి తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎందుకు చూడండి పోగారు అవో కన్నం మీ ఇంటికి కన్నం వేశారా ఎవరా దొంగ నా చోర్లు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్ళడానికి తల దూరతండి ఏ మేకపోతున్న నరికినట్టు నరకడానికి అవతల మనుషులు ఎవరినైనా ఏర్పాటు చేశారా నో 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 నోథింగ్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా అవును గారు ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చిలో అవుతారని గోండాలు గుడ్ బాగుంది చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు పని చేస్తే ఎలా ఉంటుంది ఏమిటి చుంచెలకల్లాగా మేము దూరే కంటే పంది కుక్కల్లాగా మీరు దూరే పోయారు పోయారనుకోండి మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం ఎలా ఉంది చాలా కాట్రవల్లి అమ్మాయి బావగారు చాలా బిడిగి పడుతున్నారు విడియవా విడియవా నేను చూడండి ఎలా దూరం వెళ్తే ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్పీరియన్స్ మీకు అలవాట్ అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెళ్ళండి ఏమిటిది మిల్క్ కాదు టీ టీయా యా నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీఏ కదా బావ గారు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు తోరతారా మమ్మల్ని తోయమంటారా ఆ కరలేదు ఆ మాత్రం మేము దూరగలం అమ్మాయ మరీ అంత స్పీడా అప్పుడే లైట్ ఆపేసావు లైట్ ఉంటే నాకు సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్ వేస్తారండి అయి బాబోయ్ నీకు కూడా తెలిసిపోయింది మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను ఇక్కడెక్కడో నా పడుకుంటా ఎక్కడో పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్ కి సంతకం పెడతావు కదా అయ్యి బాబాయ్ మీ ఇక్కడ తెలిసిపోయిందే ఇమిటేషన్ వద్దు వస్తున్నా రండి అవ్వ నువ్వక్కడా ఇది ఇక్కడ అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను చల్లమ్మా ఎవడుంట ఏమైంది ఏవి కాలేదా ఏమీ కాలేదా

ఏం జరిగిందమ్మా ఎందుకలా అరిచావు జరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోభనం జరిగింది పెళ్లి కాకుండానే కుంతీదేవి అయిపోయావు అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ శీలాన్ని తోచుకున్న కామాంతుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడు వాడు ఎచ్చటివాడు చిన్న చిన్న పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుందన్నయ్యా ఆయన్ని అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు సీరియల్ ఈ కంప్లీట్ ఎప్పుడు బై మిస్టేక్ రాత్రి అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది అవును బావగారు గారు బావా గారా మై సిస్టర్ అమ్మనా దొంగనా దొంగ అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పని అసలు నువ్వు ఈ గదిలో కట్ట వచ్చావు చెప్పుకోండి చూద్దాం చాప్ పాటయ్య అండుకోతో పజలు సాడుకో పనసు అయిపోదు నువ్వు నోర్మై ఎదవా పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి పెళ్ళయి కూడా శోభనం కాలేదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంటుకోతో క్రికెట్ ఆడబాక వికెట్లు రాలిపోతాయి బెమ్మం ప్రదర్శతో గేమ్స్ ఆడకు బ్యాట్లు ఇరిగిపోతాయి మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రావంటారు ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు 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 స్టంపులు గా ఫిక్స్ అయిపోయాయి ఏమిటి బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్ అంటూ స్టంట్ మొదలు పెట్టావు ఆడదానికి తాళి కంటే విలువైనది మాను అదే నేను పోగొట్టుకున్నాను నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు అది నీ కర్మ లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన ఈ చిక్కుముడు మీరే చెప్పండి అసలు మీ భార్య ఎవరో చెప్పండి చెప్పండి చెప్తా ఇందాక అక్కడి నుంచి వర్కౌట్ చేస్తున్నాను చెప్తున్నా చెప్పేస్తున్నా గారు గారు కొంప మునిగిపోయింది ఘోరం జరిగిపోయింది ఏం జరిగింది మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి అవును వీడు సారీ ఇతను త్రీ టౌన్ ఎస్ఐ కదా అవును మరి ఇతను ఇక్కడ పెట్టారేమిటి సెల్ ఖాళీగా ఉందా పది మందికి న్యాయం పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండి ఇద్దరు అమ్మాయిలకి అన్యాయం చేశాడు ఇద్దరు అమ్మాయిలక ఏం చేశాడు సార్ ఏం చేశాడా ఒక అమ్మాయిని అగ్ని సాక్షిగా పెళ్లాడి రెండో అమ్మాయిని పెళ్లి చేసుకుంటారని మోసం చేసి కడుపు చేశాడు ఓహో అలా చేయడం అంటారా సార్ తప్పంటారా డ్రామా రాయ్ వీడు కూడా సల్లో దోష సార్ తప్పు కదా అనిపోయి తప్పంటారా అని స్లిప్ అయిపోయాను కరెక్ట్ సార్ అయితే ఇప్పుడు వీడి ఫీచర్ ఏంటంటారు ఏముంది ఫస్ట్ ఉద్యోగం ఊస్ట్ నెక్స్ట్ కోర్టుకు పోస్ట్ ఆ తర్వాత ఏడేళ్ళు జైల్లో రెస్ట్ ఇంత చిన్న తప్పుకి ఏడేళ్ళు వేస్తారా సార్ కాకపోతే మరో రెండేళ్లు పిలుస్తారు సార్ నాకు డౌట్ సార్ ఏడు ఆ రెండో అమ్మాయికి కూడా తాళి కట్టేసి ఇద్దరిని ఏలుకుంటే అప్పుడు పద్నాలుగేళ్ళు నాకు ఇంకో డౌట్ ఇప్పుడు తాడి కట్టిన అమ్మాయితో సంసారం చేయకుండా తాడి కట్టని అమ్మాయితో సంసారం చేస్తే జస్ట్ ఉంటా ఓహో అవును పెళ్ళైన రెండో రోజే రెండో అమ్మాయిని గురించి అడుగుతున్నావు విషయం ఏమిటివరాలు అడుగుతావు సార్ జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం ఎంత ధైర్యం నా ముందే నా ముందు తోసేస్తావా లేకపోతే ఇంత వయసుండి ఇంత అనుభవం ఉండి ఓ కానిస్టేబుల్ అయ్యి నాటి కలుతారా మరి యూ డ్రింకింగ్ లైక్ దిస్ సంథింగ్ ఇస్ క్యాస్ ద బట్ హౌ మీరు ఇలా ఎగబడి తాగడం చూస్తే సారా ఉద్యమం చేసే మహిళలు ఏమనుకుంటారు అంటున్నాడు ఏమనుకుంటారు బ్రాంతి డబ్బులు లేవనుకుంటారు మీ దగ్గర డబ్బు లేకపోతే మీ కోడలు చచ్చింది అనుకున్నారా ఇదిగో నీటు కడుపు నిండా తాగండి లేమ్మా ఎవరు నువ్వు మీ అడుగు చేడల్లో నడవాలది అడుగులేస్తూ కాలు జారిన కన్నె పిల్లని కాలు జారేంత బ్యాలెన్స్ ఎలా తప్పావమ్మా ఆ బ్యాలెన్స్ ఒరేయ్ నువ్వు వల్ల ముందు ఏకలింగం వేషంలో వచ్చి నా కొంప ఉంచాలనుకున్న దొంగ కాదు అనుకున్నా నువ్వు గుర్తుపడతావో లేదోనని అనుకున్నట్టుగానే గుర్తుపట్టావు చూడు చెల్లెమ్మా ఆ రోజు ఆ వేషం ఎందుకు అయ్యాల్సి వచ్చిందో చెప్పే ముందు నీకు సత్యం చెప్పాలి అలాగా అవునండి ప్రపంచంలో ఇంత దారుణం ఏ పోలీస్ స్టేషన్ లో అస్సలు లేదు పట్టపగలు పోలీస్ స్టేషన్ లో నలుగురు మధ్య ఈ పిల్లమెళ్ళలో తాళి కట్టి అక్కడెక్కడ నాలుగు గోళ్ల మధ్య వేరే అమ్మాయితో శోభనం తీసుకుంటాడా ఇప్పటికైనా మించిపోయింది లేదు స్టేషన్ లో పది మంది మధ్య వాడి శోభను దగ్గర జరిపిస్తా పది మంది మధ్య జరిపిస్తారా బాగుండదంటావా సాక్షాలు ఏందే పోలీసులు అమ్మకూడదే పోని లాకప్ లో దొరిపిస్తాను అలీబాబా ఒప్పుకుంటాడా అని వాడు ఒప్పుకునేది ఏంటి వాడి ఫేస్ వాడి డాడీ ఒప్పుకుంటాడు థ్యాంక్స్ మాయ గారు మందులో ఉండి మీరు మాత్రం హామీ ఇస్తే చాలు వాళ్ళ ఇంటి గడప తొక్కారంటే కాళ్ళు నరికేస్తా గడప రావాల్సిన కర్మ మా వాళ్ళకేంటి జంప్ చేసి వస్తాను జంపు లేదు గుంపు లేదు మర్యాదగా వాళ్ళతో నువ్వు బయటకున్నాడు ఆ మాట అంటే నువ్వెవరు ఈ ఇంట్లో నీకెంత షేర్ ఉందో నాకు అంతే షేర్ ఉంది నా ఓటలోనే ఉంటాను నా లోటలోనే తాగుతాను ఈ మెక్డోల్ కంపెనీ సాక్షిగా ఆలీబాబా తాళి కట్టిన ఈ పిల్లకి వాడిని దక్కించి సంసారం నిలబెడతాను వా పదండి నా అక్కగారు నువ్వేం భయపడకమ్మా తాగితే వాడే నిలబడలేడు ఇంకా పిల్ల సంసారం ఏమి నిలబెడతాడు చూడు నా ఏకలింగం ఎప్పటికైనా వస్తాడని ఒక సాంగ్ రాశించాను ఆ సాంగ్ వింటే ఎవరైనా సరే ఈల వేయాల్సిందే అది నీకు చెప్తాను మా అలిగాడు రాగానే ఆ సాంగ్ ఎత్తుకో పాట అయ్యేప్పటికి నీ తాళి అలిగట్టేస్తాడు